హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రేగు వడియాలండి. రేగు వడియాలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ సాల్ట్ వేసుకొని ఇలా నీట్గా కడుక్కోవాలండి రేపళ్ళని అయితే. తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని తొడిమెలు తీసుకొని ఇలా గింజని పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోవాలండి. తర్వాత బెల్లం, 4 పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర తీసుకున్నాను. ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలండి. బెల్లం, జీలకర్ర, సాల్ట్ మెత్తగా నలిగాక రేగుపళ్ళను కూడా వేసుకొని ఇలా దంచుకోవాలి. మెత్తగా దంచకూడదండి, గింజ నలగనవసరం లేదు. ఇలా దంచుకున్న తర్వాత నేనైతే ప్లేట్లో పెట్టానండి. ఎక్కువైతే క్లాత్ మీద పెట్టుకోవచ్చు. నేను కొన్నే కాబట్టి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకొని ఇలా ఆరబెట్టుకున్నాను. అన్నీ ఈ విధంగా పెట్టుకొని ఎండలో పెట్టేశానండి. అంతేనండి, రేగుపళ్ళు అయితే రేగుపళ్ళతో వడియాలు అయితే రెడీ అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను సాయంత్రం తీసానండి, ఇంకొక రోజు ఆరితే ఇంకా బాగుంటాయి. Thank you for watching.